రాయచోటికి మన టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. ఆయన రాక కోసము రాయచోటిలోని మైనార్టీలు, పెద్దలు అందరూ మనమంతా వచ్చి స్వచ్ఛందంగా ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నాము. ఎందుకంటే రాబోయే ఇప్పుడు ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీతో గెలిచి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుంది. తెలుగుదేశం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. అప్పుడు రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, మైనార్టీలకు మేలు జరుగుతుంది. అందరూ ఎదురు చూసి ఈ పొద్దు మైనార్టీలు స్వచ్ఛందంగా రాయచోటిలో బ్రహ్మాండంగా మీటింగ్కు హాజరై సక్సెస్ చేయాలని అందరూ వచ్చినారు. తర్వాత ఈ రాజంపేట కానీ రాయచోటి నియోజకవర్గం కానీ ఇద్దరు మండిపల్లి కుటుంబము, సుభాషి కుటుంబము ఇద్దరు కలిసి ఒకరికి ఒకరు సాయం చేసుకొని ఈ రాజంపేట కాన్స్టిట్యున్సీ, రాయచోటి కాన్స్టిట్యున్సీ ఖచ్చితంగా అఖండమైన మెజార్టీ గెలిచి చంద్రబాబు నాయుడు గారిని కానుకగా ఇస్తారని అందరూ అనుకుంటున్నారు. అది ఖచ్చితంగా జరుగుతుందని కూడా మేము అనుకున్నాము.